ఏందో ఏమో కానీ ఒక ఇద్దరు లీడర్లు సోషల్ మీడియాలలో హల్చల్ చేస్తున్నారు. అగో దేనికయ్యా ఏమిటి కోసానికనంటే వాళ్ళు ఏదో ఫోన్ చేసుకున్నారు, వాళ్ళకేదో కావాల్సింది వాళ్ళు మాట్లాడుకున్నారు. కానీ ఈ ముచ్చట్లల్లో సోషల్ మీడియాలో పెద్ద రచ్చలు చర్చలు జరుగుతున్నాయి. మరి అసలు ఈ ఫోను ఆడియో కాల్ వీళ్ళే ఇడిచిండ్రా, లేకపోతే ఫోను ట్యాపరింగ్ అయ్యిందా, లేకపోతే ఎవరన్నా శత్రువులు కావాలని ఇడిసిల్లా, ఇంకెవరన్నా మిమిక్రీ చేసిండ్రా అనే ముచ్చట తెలవక చాలా మంది తలలు పట్టుకునే కాడికాచింది. మరి ఇంతకు ఆ లీడర్లు ఫోన్ మాట్లాడుకున్న audioleak ఏందో వార్త పూరాగా చూద్దాం పాండ్రి.
ఇక మనం ఎప్పుడు చెప్పుకున్నట్టే ఏపీ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. దినం ఏదో ఒక కొత్త వార్త హైలైట్ అయితేనే ఉన్నది ఏపీల ముచ్చట్ల అల్లా. అయితే టీడీపీ పెద్ద లీడర్గా పేరు సంపాదించినటువంటి దేవినేని ఉమామహేశ్వరం సారు ఒకరితోని ఫోన్ మాట్లాడిండు. నాకు ఫోన్ మాట్లాడితే ఏమున్నదయ్యా, ఇది కూడా ఒక వార్తన అనుకోకుండ్రి. కానీ ఎవరితోని మాట్లాడిండు, ఏం మాట్లాడిండో చూస్తే మీరు సుతం అమ్మో అంటారు. ఎడిటర్ తమ్ముడు ఒక్కసారి దేవినేని సార్ ఏమని మాట్లాడిండో ఇనిపి తమ్ముడు.
రాంబాబు గారు బాగున్నారా?
బాగున్నాయండి. ఎక్కడున్నారు?
ఏదో యూట్యూబ్ లో మీ ఎమ్మెల్యే గొప్పతనం కనపడితే మీరు గుర్తుకొచ్చారు నాకు. వాడు ఎవడో చెబుతున్నాడు సంవత్సరానికి వంద కోట్లు అంటే ఇది కేస్ స్టడీ, దేశ చరిత్రలోనే గొప్ప విషయమేనండి.
అసలు వ్యవస్థ మనం ఉన్నప్పుడు లేదండి. అలాగే
అంత ఎందుకు వన్ ఇయర్ లో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు? ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా.
నాలుగేళ్ళు ఉన్న చెడ్డ పేరు తెచ్చుకోవటం ఏంటండి? అసలు నాలుగేళ్ళు వదిలేయండి, అసలు పార్టీకి ఎంత డ్యామేజ్.
ఉమ్.
ఇతనే కాదండి,
ఈ పార్టీ ఆ పార్టీ కాదులేండి. ఆ,
మీరు మీరు మీకు తెలుసు కదా, చాలా డ్యామేజ్ అండి.
అవును.
కొద్దిగా ఇబ్బందిగానే ఉంది.
ఇదంతా తెలుగుల కోసం పనిచేసిన వాళ్ళు కదా, మీరు సంపాదించుకోవాలనుకుంటే ఈ పది కోట్లు అంటే ఇరవై కోట్లు ఇల్లు కట్టగలరు కదా అక్కడ.
కాదండి, అసలు ఈయన చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారండి, పార్టీలోకి మీలాంటి వాళ్ళు పార్టీలో రావాలని.
ఆ, అవునవును
అవునండి, కొద్దిగా కొద్దిగా ఇబ్బంది ఉంది, తప్పకుండా మీకే చేస్తాను బై ఎలక్షన్ అంతా కూడా. ఎదవా ఎవడండి ఆ సోంబాబు అన్నవాడు, ఆడు నేను కోటి రూపాయలు తీసుకున్నాను పెట్టాడు.
అవును. అవన్నీ పట్టించుకో.
ఆడు జైల్లో జైల్లోకి వెళ్ళిపోతామంటే కాపాడినోడు నేనండి.
అవును తెలుసా, నాకు అన్ని తెలుసు.
ఎదవలు ఇలా పంపిస్తాం.
పట్టించుకోమండి అన్ని అబ్బాయి.
మళ్ళీ మళ్ళీ మామూలు స్థితికి తీసుకురావాలండి. ఇప్పుడు
ఇది పవన్ కళ్యాణ్ గారికి తెలుస్తాయండి ఇవన్నీ.
మళ్ళీ కూటమి దెబ్బతినేస్తుందండి. ఇప్పుడు
అవన్నీ కళ్యాణ్ గారికి తెలుస్తాయి అవన్నీ.
ఏమనండి, అది అది నాకు అర్థం అవట్లేదు.
మిమ్మల్ని కూడా అడగట్లేదా ఏం జరుగుతుంది రాంబాబు గారని?
ఇంకో కూడా ఫోన్ చేయలేదు నాకు ఇప్పటికి.
ఇప్పుడు నేను చేసినట్టు కనీసం రాంబాబు గారు ఎట్లున్నారు, రెండు నిమిషాలు చెప్పేస్తారు కదా.
లేదండి, ఇప్పుడు ఇప్పుడు వరకు ఫోన్ చేయలేదండి, ఫోన్ చేయలేదు.
ఆ,
నేను కూడా నేను కూడా మరి ఫోన్ చేయకండి, నేనేం కావాలండి
అంతే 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 అంతే.
నాకు.
అడిగినప్పుడు చెప్తారు, అడగనప్పుడు.
ఒక్కసారి ఒకసారి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నిర్వాసితుల గురించి మాట్లాడానండి.
ఆ,
ఏదో పార్టీ ఏదో ఇస్తారని కంభంపాటి రామ్మోహన్ రావు మాట్లాడారు.
ఆ, ఉమ్, ఉమ్,
మళ్ళీ ఈయన మాట్లాడాక. అప్పుడు సీఎం రమేష్ కూడా నా పక్క ఉన్నాడు, సతీష్, సానా సతీష్, సీఎం రమేష్ అందరు నా పక్కన ఉన్నారు ఆయన మాట్లాడినప్పుడు.
అవును. ఉమ్, చాలా మంచి పొజిషన్కి వెళ్ళాడు సీఎం అమిత్ షా పక్కన ఉన్నాడు, సీఎం రమేష్, ఆ, సానా సతీష్ లోకేష్ బాబు పక్కన ఉన్నాడు.
ఆ నా పక్కన ఉన్నప్పుడు బాబు
రాంబాబు గారు రాంబాబు గారు పోలవరం డ్యామ్ దగ్గరే ఉన్నాడు. మనం కలిసి కూర్చున్నాం ముడి అంటే అదే అదే అందుకని గుర్తుకొచ్చి రాంబాబు గారు పాపం ఆయన ఎట్టున్నాడు అని చేశాను నేను.
అవునండి.
కలుద్దాం.
ఆ ఇక ఇట్లా దేవినేని సారు ఒకళ్ళతోని ఫోన్ మాట్లాడు ఇప్పుడు పెద్ద సంచలనంగా చర్చలకు రచ్చలకే దారితీస్తున్నది. ఇప్పుడు దీని గురించి అందరూ డిస్కసింగ్ చేసుకుంటున్నారు. ఇక ఇద్దరు ఈ ఫోన్లో ఏం మాట్లాడుకున్నారనే దాని గురించే పెద్ద ఆ టాపిక్ అయి కూర్చున్నది. మరి ఎవరైనా కావాలని లీక్ చేసిల్లా లేకపోతే ఫోన్ ట్యాంపరింగ్ అయ్యిందో తెలియదు, కానీ మొత్తానికైతే ఈ ఇద్దరు లీడర్లు మాట్లాడిన మాటలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.